ప్రాక్టికల్గా public attitude, Andhra public attitude ఎట్లా ఉంటుంది అన్నది గ్రహించి ఉండాల్సింది ప్రభుత్వం. ఇప్పుడు jagan ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఈయన పాదయాత్ర చేస్తున్నప్పుడు రిస్ట్రిక్షన్స్ పెట్టారు కొన్ని, మైక్ ముట్టుకోకూడదు, లేకపోతే ఇట్లుండాలి అట్లుండాలని.
అవును.
ఆగారా తెలుగుదేశం అభిమానులు కార్యకర్తలు? వచ్చారు కదా లోకేష్కి, పర్ఫెక్ట్గానే కనిపించారు కదా.
అవును.
కొన్ని చోట్ల ఎక్కువ రావచ్చు, కొన్ని చోట్ల తక్కువ రావచ్చు, అది వాళ్ళ కెపాసిటీని బట్టి ఉంటుంది. భయంతో ఆగిపోయిన వాళ్ళు లేరు ఎవరు కూడా తెలుగుదేశం కార్యకర్తలు.
హ్మ్.
ఈవెన్ చంద్రబాబు గారి టూర్ అయినా అంతే, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ టూర్ అయినా అంతే కదా. అప్పుడు మనమే చూసాం కదా రుచి ఏంటి అనేటటువంటిది. అలాంటప్పుడు మనం ఇంకొకళ్ళని రిస్ట్రిక్ట్ చేయాలని ఎందుకు అనుకోవాలా? Let them go, let them do అని వదిలేయాలా? చేయని అవతల వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఆల్రెడీ మన చేతిలో మీడియా ఉంది, ప్రింటా, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా ఉంది, ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. వీళ్ళందరూ మనకు కావాల్సిన విధంగా మనకి ఎట్లాగో చెప్తున్నారు కదా. jagan కి వ్యతిరేకంగా వాళ్ళతో మనం మాట్లాడించుకుంటాం కదా, ఎందుకు ఇంకా అంతకు మించి అతి చేయాల్సిన అవసరం ఏంటి? ఇది ప్రాక్టికల్గా ఆలోచించాల్సిన అంశం. ఎందుకయ్యా అంటే ఇవాళ ఉన్న సిచ్యుయేషన్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని తొక్కాలనుకుంటే, ఎందుకంటే ఓ నాలుగు ప్రతిపక్షాలు ఉన్నాయనుకోండి, కమ్యూనిస్టులు గొడవ చేస్తున్నారు, లేకపోతే